రాశికి మైక్ ఇవ్వగానే పాట పాడించుకోవాలనిపిస్తూ ఉంటుంది.
అరే బాబు,
ఎక్కడి నుంచో అసలు నేను ఇందాక నుంచి అనుకుంటున్నా అడగకూడదు అడగకూడదు, అయినా I couldn't stop myself asking this.
అవునా? మేబీ చాలా చాలా రోజులు అయింది కాబట్టి మేబీ.
Yeah, ఏదైనా
ఇప్పుడు ఏ ఏం పాట కావాలి మీరు? em sandeham ledu ఆ, పాడితే ఓకే.
పాడేస్తారా?
అవును,
ఇంత మంచి ఫ్రెష్ బ్రీజ్ కూడా వస్తుంది, oohalu gusagusalade.
అంటే నాకు లిరిక్స్ నా నాకు లిరిక్స్ గుర్తు రాలేదు, కానీ నేను ట్రై చేస్తాను. ఒక్- ఒక్క నిమిషం, నేను అది ఫోన్ తీసి
అది మీరు నిద్దట్లో లేచినా పాడేస్తారు కదా.
అదే I I just don't miss commit any mistake కాబట్టి I just think it's best if I if I see it.
Take the lyrics.
Yes,
Okay, sure. ఈలోపు మనం ఏం చేద్దామంటే మీరు సాంగ్ రెడీ చేసుకోండి అమ్మా.
two minutes, sorry. Okay, ready.
Yeah, come on everybody,
మీరు పాడతారా please with me?
we don't want to spoil anything.
Okay, నేను ట్రై చేస్తున్నా. em sandeham ledu ఆ అందాల నవ్వే సందళ్ళో తెచ్చింది, em sandeham ledu ఆ కందేటి సిగ్గే తొందరలో ఇచ్చింది, em sandeham ledu ఆ గంధాల గొంతే ఆనందాలు పెంచింది, నిమిషము నేల మీద నిలవని కాలిలాగా మది నిన్ను చేరుతోంది చిలక, తనకొక తోడులాగా వెనకని సాగుతోంది హృదయము రాసుకున్న లేఖ. Thank you, thank you, thank you,
ఇక్కడే ఒక పరుపు దిండు ఇస్తే అలా ఆ పాట వింటూ పడుకుంటా ఉంది. నిజంగా ఎంత soothing గా ఉందో నిజంగా.
thank you so much, thank you, thank you. Actually Tamannaah చాలా చెప్పింది ఆల్రెడీ. డైరెక్టర్ గారు ఫస్ట్ సుందర్ సి గారు uh, గురించి చెప్పాలి. I think he's the backbone of this film. ఆయన క్లారిటీ, ఆయన ఇచ్చిన ఎక్స్పీరియన్స్ నాకు చాలా నచ్చింది కాబట్టి నేను అరణ్మణి ఫోర్కి అంటే బాక్కి ఒప్పుకున్నాను. అండ్ అరణ్మణి త్రీలో కూడా అంటే అరణ్మణి వన్ టూ త్రీకి చాలా ప్రేమ ఇచ్చారు ఆడియన్స్. అండ్ అందుకే నా- నన్ను కాల్ చేశారు సుందర్ సి గారు అని చెప్పారు, you know that Aranmanai four తీస్తున్నాను ఎప్పుడు, uh, నువ్వు రెడీ చేయడానికి. I said, sir, I don't even want to hear the script, you know I just want to do the film experience కోసం. అండ్ నాకు హారర్ సినిమాలు చాలా ఇష్టం చూడ్డానికి. Uh, కానీ అరణ్మనై త్రీ టైంలో నాకు అర్థమైంది ఎంత డిఫికల్ట్ డైరెక్షన్, చాలా difficult. <laughs> It's very difficult to direct a horror film. And ఒక హారర్ ఫిల్మ్కి most of the work happens in pre production and post production. And I think the strongest the strength that we have is the technical team, the art director, cinematographer, music. Music చాలా చాలా ముఖ్యం. ట్రైలర్ చూసిన తర్వాత మీకు అర్థం అ- అయింది actually that it's such a important part of the film.
And ఈసారి అరణ్మణి ఫోర్ స్లాష్ బాక్కి I think glamour పెరిగింది because of Tamannaah, her grace, her talent. And ఇలాంటి రోల్లో నేను నేను చూడలేదు తమన్నాని. I think she's done a fabulous job. ఇప్పుడు జోజో సాంగ్ మీరు చూసారు, అండ్ I think తనకి ఇచ్చిన expressions, I don't think I've seen it before ever. She's beautiful inside out. It's been a great experience. And ఇప్పుడు ఈ సినిమాలో um, ఆ పాట రిలీజ్ అయింది, that the famous song where we both are dancing and అయ్యయ్యో, అండ్ చాలా మందికి చాలా నచ్చింది, చాలా వైరల్ అవుతుంది, చాలా మంది రీల్స్ కూడా చూశాను నేను. So I think Sundar C sir just knows the pulse of the audience. So ఈ సినిమాలో గ్లామర్ ఉంది, హారర్ ఉంది, థ్రిల్స్ ఉంది, అండ్ ఎక్కువ ఉన్నాయి ఇప్పుడు, అండ్ కామెడీ కూడా. Tamannaah చెప్పారు already that you know comedy is a very difficult genre. నేను uh, నేను uh, చేశాను కాబట్టి నాకు తెలుసు how difficult it is to make people laugh. And Sarla ma'am, you're such a gorgeous woman and such a good comedian. అంటే uh, చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఆయనతో. I I've shared such amazing scenes. I've learned so much from her body language. I think she's one of the finest comedians we have. And I also want to see you, ma'am, more in Telugu films. Please do them. Please, like, we need people like you.
Next time we also want you to do Ayyayo with us.
Yes. <laughs> So, uh,
Same steps. Same steps.
so uh, చాలా ఎంజాయ్ చేశాను. And Khushbu ma'am, she's the backbone of Sundar sir. అంటే uh, ఎప్పుడు చూసినా she's always smiling, she's always happy. I know how much, like, you know I think she has a back back issue, but you'll never see that pain on her face. You, you know, you, she's always smiling, always out there. I don't know how she does it all, be it politics, be it women empowerment, be it, uh, you know, managing the household. And చాలా మంది డైరెక్టర్స్ ఉంటారు who talk about women empowerment, కానీ very few people actually చాలా మంచి క్యారెక్టర్స్ రాస్తారు for women. And I think Sundar C sir is one of them. Um, I'm very, very happy that I got to be a part of this. Uh, very glad that we did this, and uh, thank you to the audience. And sorry, ఇందాక ముందు చెప్ చెప్పలేదు కానీ అందరికీ నమస్కారం <laughs> ఎండ్లో చెప్తున్నాను. Thank you so much for coming here, for giving us your time. It means a lot to us. And Baak ఇప్పుడు మే థర్డ్కి రిలీజ్ అవుతుంది. I think it is a perfect summer treat for the audience. మీరు ఫ్యామిలీకి వెళ్ళి చూడాలి ఈ సినిమా, ఎందుకంటే చాలా తక్కువ సినిమాలు ఉంటారు where where you can go and watch with the family, especially women and children. And I think this is that film for you. The ఒక పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ సమ్మర్ ట్రీట్. భారతి గారు, thank you for all your support during the film. Suresh ప్రొడక్షన్స్కి కూడా thank you for releasing this film in Telugu. I think the Telugu audience will really enjoy this. Thank you.
Wonderful.
Khanna action ఎందుకు ఉంది సినిమాలో, అది నాకు ఆ విషయం చాలా నచ్చింది. Um, మీరు అయ్యయ్యో సాంగ్ చూసుంటారు, అందరికీ సాంగ్ నచ్చిందా? ఓకే, సినిమాలో అలాంటి ఏమీ లేదు.
సినిమా స్టోరీ కానీ, మన మన ఇద్దరు ప్లే చేసిన పాత్రలు కానీ కనెక్షనే లేదు. Uh, అది ఒక ప్రమోషన్ సాంగ్. చాలా ఎంజాయ్ చేసాము. ఇన్ఫ్యాక్ట్ రాశి uh, ఇంకా నేను uh, ఈ సినిమాలో అప్పుడే స్క్రీన్ షేర్ చేసాము. సో దా ఆ సాంగ్ గురించి చాలా ఎక్సైటెడ్గా అన్ అనిపించింది. బట్ సినిమా స్టోరీ కానీ సినిమా ఎక్స్పీరియన్స్ అది టోటలీ కొత్తగా ఉంటుంది. సుందర్ సి సార్ ఎంత ఒక మంచి డైరెక్టర్ ఉన్నారంటే చెప్పడానికి ఈ ట్రైలరే ఒక చాలా పెద్ద ఎగ్జాంపుల్. ఎందుకంటే ఒక రకంగా మీకు ఈ సినిమా గురించి చాలా చెప్తారు, ఆయన ఆయనకి తెలుసు మీరు ఎక్స్ ఎక్స్పీరియన్స్ చేసే వరకు ఆ సినిమాని అర్థం చేసుకోలేరు. So I feel so proud that Sundar C sir జెన్యున్గా ఉమెన్ పవర్ని ఎప్పుడూ సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. అండ్ ఆఫ్ కోర్స్ మా ఫేవరెట్ ఖుష్బు గారు ఇక్కడ uh, ఆయన తరపు నుంచి ఉన్నారు. And she's been you know the the twinkle in his eyes and the power and the strength below his wings. So Khushbu ma'am, if it isn't for you, I don't think he'll have all the strength. <laughs> Um, Raashi um, నేను బెంగాల్ టైగర్ దగ్గర నుంచి చూస్తున్నాను. అండ్ బెంగాల్ టైగర్ అప్పుడే ఇంత జెన్యున్గా ఒక అమ్మాయి నేను సినిమా ఇండస్ట్రీలో చూడలేదు. నేను నిజంగా ఆమెని ఆ, మేము ఎక్కడో స్కూల్లో చదువు ఉంటే లేదంటే కాలేజ్కి వెళ్ళుంటే ఖచ్చితంగా చాలా ఆ, చాలా స్ట్రాంగ్ ఫ్రెండ్స్ ఉంటామని నమ్మకం నాది. ఆ, ఎందుకంటే we just got along as people. And I'm sorry, but I have to interrupt. But you were looking like uh, Aishwarya Rai from Hum Dil De Chuke Sanam while you were sitting there. I'm very curious about what, uh, how is your hairstyle looking so good in this trailer?
Oh my goodness, ఒక్క నిమిషం, నాకు సడన్గా heart beat ఆగిపోయింది.
Got diverted. I just got diverted. See, glamour is powerful. Glamour is powerful. <laughs> Uh, <laughs>
ఎవరి దగ్గర నుంచి వస్తుంది ఇది అసలు ఇవాళ? ఓకే, నాకు నైట్ నిద్ర పట్టదు. మామూలుగా హారర్ మూవీస్ చూస్తే నిద్ర పట్టదు కానీ
ఈ సుందర్ సి గారితో నేర్చుకున్నాము ఎలా ఎలా షాక్ ఇవ్వాలి, ఎలా మధ్యలో మిమ్మల్ని మిమ్మల్ని టీస్ చేయాలనేది అన్ని ఈ ట్రిక్స్ అవన్నీ ఆయన దగ్గర నుంచే నేర్చుకున్నాము. బట్ హిప్ హాప్ తమిళ ఇచ్చిన ఈ సినిమాలో ఉన్న మ్యూజిక్ ఉండొచ్చు, ఆర్ఆర్ ఉండొచ్చు, కిచ్చా సార్ ఇచ్చిన విజువల్స్ ఉండొచ్చు. I think ఈ జెన్యున్లీ చాలా ఎంజాయ్ చేసి చేసాము ఈ సినిమా. ఎందుకంటే అందరు ఒక అందరూ ఒక క్లారిటీతో వచ్చారు. అండ్ సుందర్ సి గారికి ఉన్న విజన్ని కేటర్ చేసి ఒక మంచి సినిమా తీయడానికి, ఒక మంచి ఎక్స్పీరియన్స్ మీకోసం తీయడానికి ట్రై చేశాము. So I really hope you guys love the film. Kovai Sarala ma'am మీరు హ్యూజ్ ఇన్స్పిరేషన్. అంటే um, నాకు కామెడీ అంటే చాలా ఇష్టం, but I feel like it's the most difficult thing to do in in the movie industry. Nothing more difficult than making people laugh, and అది మీరు ఎప్పుడో నుంచి చేస్తున్నారు. ఖచ్చితంగా నేను కూడా తెలుగులో కోవై సరళ మ్యామ్ని ఇంకా సినిమాలో చూడాలి కోరు చూడాలని కోరుకుంటున్నాను. And and yeah, the whole team, I think it's it's really special because చాలా కష్టమైన సీన్స్ కూడా చాలా ఈజీగా అనిపించింది only and only because of the people. Bharathi garu, thank you. He's he's the man who sitting here peacefully <laughs> because he has no instruction to give us. Uh, but uh, he is the person who's running a lot on the set. And uh, Janvi ma'am, thank you so much. Uh, um, uh, you know, Suresh Productions for taking up this film and presenting it in Telugu. Uh, they are a production that uh, we are all, we've somewhere all grown up, uh, you know, working with them or just being associated with the family, and they're just the nicest people and have really brought Telugu cinema where it is today. So thank you. And uh, th- Telugu cinema ఎక్కడెక్కడో వెళ్ళిపోతుంది. సో కంగ్రాచులేషన్స్ మీకు కూడా. మీరు ఇవాళ మీ సినిమా అనౌన్స్ చేశారు, మీకు పెద్ద పెద్ద కంగ్రాచులేషన్స్. అండ్ ప్లీజ్ అందరూ వెళ్ళి థర్డ్ మే బాకు థియేటర్స్లో వెళ్ళి చూడండి, ఫ్యామిలీతో పాటు, పిల్లలతో పాటు. And would love to know how you guys, what you guys think about it. So thank you so much. Thank you.